చిన్న చిన్న పిల్లలకి తల్లిపాలు ఇచ్చే ప్రతి తల్లి కూడా ఈ వీడియో అనేది తప్పకుండా చూడండి. మీ పిల్లలకి ఇలాగ పాల డబ్బా అనేది అలవాటు చేయండి. ఎందుకంటే వాళ్ళకి 1 ఇయర్ వచ్చిన తర్వాత మనం పోతవాలు వేసినా ఈ డబ్బా అనేది అలవాటు చేసుకోరనమాట. తప్పకుండా ఈ టిప్ అనేది తెలుసుకోండి. అప్పుడప్పుడు మన మిల్క్ అయినా వాళ్ళకి ఇస్తూ ఉండండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చి చూస్తున్నారు కదా మీరు, నెట్ బాత్ టబ్ అనమాట ఇది. దీనిపైన మనం పిల్లల్ని చాలా బాగా ఈజీగా కూర్చోపెట్టొచ్చు, పడుకోపెట్టొచ్చు అండ్ బాగా చేపించవచ్చు. ఇది నాకు యూస్ఫుల్ అయింది పుట్టినప్పటి నుంచి కూడా, బేబీ పుట్టినప్పటి నుంచి నాకు పిల్లకి 9th months వచ్చేంత వరకు కూడా బాగా యూస్ అయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే పిల్లలకి మనం ఫుడ్ తినిపించేటప్పుడు తినిపించేసిన తర్వాత తినిపించక ముందు కూడా ఇలా పామాకారంలో చేతిని పెట్టుకొని ఇలా మనం పిల్లని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ట్యాప్ చేయాలి. ఇలా చేయడం వల్ల బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే పిల్లలకి అరుగుదల కూడా బాగా అవుతుందండి. పాలు ఇచ్చే పిల్లలకైనా అలాగే ఫుడ్ తినిపించే పిల్లలకైనా ఇలా చేయండి, చాలా మంచిది. ఈ వీడియో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే లింక్ అనేది పక్కనే ఉంది, క్లిక్ చేసి చూడండి.